ఆత్మీయ ఆరాధన. అంతరంగమందున్న అంతటితో చేస్తున్న ఆత్మీయ ఆరాధన. ఎంత ఆశ్చర్య క్రియలు చేసినావయ్యా యేసు, ఎంచలేని ఘనతకు యోగ్యుడవయ్యా. కరములు బలపరచి అడుగులు స్థిరపరచి మట్టి పాలు కాకుండా తప్పించావు. కరములు బలపరచి అడుగులు స్థిరపరచి మట్టి పాలు కాకుండా తప్పించావు. పగిలిన గుండెలోన స్తోత్రగానమే పదిలముగా నిండే కృపనిచ్చావు. పగిలిన గుండెలోన స్తోత్రగానమే పదిలముగా నిండే కృపనిచ్చావు. పడదాం. అంతరంగమందున్న అంతటితో చేస్తున్న ఆత్మీయ ఆరాధన. అంతరంగమందున్న అంతటితో చేస్తున్న ఆత్మీయ ఆరాధన. ఎంత ఆశ్చర్య క్రియలు చేసినావయ్యా యేసు, ఎంచలేని ఘనతకు యోగ్యుడవయ్యా. కరుణను కనపరచి వనరుల నిధి తెరచి తక్కువేమి కాకుండా పంపించావు. కరుణను కనపరచి వనరుల నిధి తెరచి తక్కువేమి కాకుండా పంపించావు. విఫలము అవుతున్న నా ప్రయత్నము విజయముగా మారే కృపనిచ్చావు. విఫలము అవుతున్న నా ప్రయత్నము విజయముగా మారే కృపనిచ్చావు. అంతరంగమందున్న అంతటితో చేస్తున్న ఆత్మీయ ఆరాధన, అంతరంగమందున్న అంతటితో చేస్తున్న ఆత్మీయ ఆరాధన. ఎంత ఆశ్చర్య క్రియలు చేసినావయ్యా యేసు, ఎంచలేని ఘనతకు యోగ్యుడవయ్యా.
ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు. వేదికను అలంకరించిన మా ప్రియమైన మార్గదర్శకులు, మా మంచి ముందు నడిచిన మంచి మెంటర్ పి విల్సన్ అన్న గారికి, అదేవిధంగా మాకు అత్యంత ఆప్తులు ప్రియులు ఆర్దర్ ప్రసాద్ గారికి, అదేవిధంగా తమ్ముడు అలాగే పెద్దన్న దైవజనులందరికీ ప్రత్యేక వందనాలు. Thank you. మాకు వివాహం తొంభై తొమ్మిది తొమ్మిది జూన్ అయింది. సో ఆ రోజు నుండి నేటి వరకు కూడా దేవుడు చాలా కాపాడుతూ వచ్చాడు. మరలా ఇల్లు కట్టుకోవడానికి కోసం నాన్నగారు ఈ స్థలాన్ని ఒక ఐదు భాగాలుగా ఎలా విభజించి ఐదుగురికి రాసిచ్చారు. సో మూడో భాగంలో నేను నా ఇల్లు కట్టుకున్నాను. సో దేవుడు అలా కృప చూపించాడు. బిడ్డల్ని ఇద్దరిని దేవుడు అనుగ్రహించాడు. మొట్టమొదట తొలకరి వర్షం కురిసిందని రిసా విన్సీ అని పేరు పెట్టుకున్నారు. ఒక దేవుని కోసం ఒక పరిచర్యలో కూడా బలమైన పాత్రగా వాడబడాలని. తర్వాత దేవుడు కుమారుని అనుగ్రహించాడు. అయితే వాడు పుట్టినప్పుడు ఉమ్మనీరు తాగి విపత్కరమైన పరిస్థితుల్లో వాడు హాస్పిటల్లో, రోజీ హాస్పిటల్లో, అదే రోజు వాడు పుట్టినరోజు నాకు యాక్సిడెంట్ అయ్యి నేను హాస్పిటల్లో, అలా ముగ్గురు మూడు హాస్పిటల్లో ఉన్నప్పుడు దేవుడు మమ్మల్ని కరుణించి బాగు చేసినందుకు వాడికి రేఫా, నాన్నగారి పేరులో నుండి దేవసునాథ్. సో మరి అప్పటి నుండి పిల్లలు పుట్టి క్రమంగా ఎదుగుతూ వాళ్ళు జ్ఞానవంతులుగా దేవుని యొక్క పరిచర్యలో కూడా వాడబడుతూ జ్ఞానం ఇచ్చాడు. నా భార్య కూడా మరి ఉన్నత విద్యని అభ్యసించింది. స్కూల్స్లో పనిచేస్తూ ఉండగానే దేవుడు ఆమెతో మాట్లాడి పరిచర్యను చేయమని ఆమెకు తెలియచెప్పడం, దేవుడు చెప్పినట్లుగానే ఆమె ఆ రోజు నుండి, అంటే మంచం మీద మూడు నెలలు ఒకే వ్యాధితో బాధపడింది, తగ్గట్లేదు ఆ జ్వరం. అలాంటి విపరీతమైన పరిణామాల్లో ప్రభు చేత బోధింపబడి దేవుని దగ్గర మంచి తీర్మానం చేసుకొని వీటన్నిటి కారణాలు ఏంటి అనని ప్రభు దగ్గర తెలుసుకొని మంచం మీద నుండి లేచి దేవుని యొక్క పరిచర్యలో ఇక సంఘాల మధ్య, స్త్రీల సమాజం మధ్య అమ్మకు మంచి సహకారిగా తను తన యొక్క సవార్థీకరణ జీవితాన్ని ప్రారంభించింది. నేను కూడా ఇరవై రెండు సంవత్సరాలు ఎనిమిది నెలలు ఉపాధ్యాయుడిగా పనిచేశాను. ప్రభు ఇచ్చిన దర్శనం మేరకు ఆయన చాలా ఒత్తిడి ఇచ్చారు నాకు. ఆ ఒత్తిడిని భరించలేక మేము నెల రోజులు హాఫ్ డే లీవ్ పెట్టి సెలవు పెట్టి మరి ప్రభు దగ్గర మేము మేము బతిమలాడాము. అడ్డుగా ఉన్నది ఉద్యోగమైన అర్థమైంది. అప్పుడు ఉద్యోగాన్ని రిజైన్ చేశాను. ఉద్యోగానికి రిజిగ్నేషన్ లెటర్ తయారు చేసి నాన్నగారికి చూపించినప్పుడు ఆయన ఆనందం ఎంతో అద్భుతమైంది. ఆయన ఎంత సంతోషించారో నేను చెప్పలేను. నిజానికి నాన్న అప్పుడు ఎందుకు చేసేవారా, ఇంకా పన్నెండు సంవత్సరాలు ఉంది కదరా అని అంటారు అని అనుకున్నారు ఎక్కువ మంది. నాకు తెలుసు ఆయన మంచి ఆలోచన, ఎందుకంటే ఆయన కూడా అలా ఉద్యోగానికి విరమణ చేసి ప్రభు సేవ చేశారు. కనుక మా యొక్క వైవాహిక జీవితంలో నేను ఒక విషయం చెప్తే మీకు చాలా ఆశ్చర్యం కలుగుద్ది, అది రోజు చెప్తేనే బాగుండేమో. పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు నేను రోజీతో ఈ మాట చెప్పాను, మీరు ఒకవేళ టీచర్నని మీరు పెళ్లి చేసుకుంటున్నారేమో, ఈ ఉద్యోగాన్ని ఒకవేళ దేవుడు పిలిస్తే రిజైన్ చేయాల్సి ఉంటుంది, మీరు దానికి అంగీకరిస్తున్నారా అని అడిగాను నేను మొట్టమొదట. ఆ తర్వాత విషయాలు మాట్లాడుకుందాం. మా నాన్నగారు కూడా అలాగే సేవా పరిచర్యలు ఉండి రిజైన్ చేశారండి, నాకు అనుభవం ఉంది, అందుచేత నేను ఆ విషయాన్ని మన్నం చేసుకోవట్లేదు, దాన్ని క్రైటీరియాగా తీసుకోవట్లేదు అని చెప్పి. అంచేత మా వైవాహిక జీవితంలో మొట్టమొదటి నుండి కూడా దేవుడు ఉన్నతమైన ఆలోచనతోనే నడిపిస్తున్నాడని అందుకు రుజువు అని చెప్పచ్చు. కనుక దేవుని యొక్క పరిచర్యలో ఈ ఈ రిజైన్ చేసిన తర్వాత ఇంకా ఎక్కువ లోడ్, అంటే ఇంకా పగలు మధ్యాహ్నం రాత్రి కూడా దేవుడు వాడుకుంటున్న తీరు మీరంతా చూస్తున్నారు, నాకు కూడా తెలుసు. నాతో పనిచేస్తున్న నా ప్రియమైన మిత్రులు జాన్సన్ చిల్డ్రన్ మిషనరీ వచ్చారు, వారు కూడా తమ సాక్ష్యం చెప్తారు. ఎందుకంటే దేవుడు వాడుకుంటున్న తీరుని మేము చూస్తున్నాం కనుక దేవుడు వాడుకుంటాడు. అలాగే గృహం ఇచ్చాడు, పరిచర్య ఇచ్చాడు, సంఘం ఇచ్చాడు.
బాధ్యతలు ఇచ్చాడు. చిన్న బిడ్డల పరిచర్య, యవనస్తుల పరిచర్య, సంఘ పరిచర్య, సువార్థీకరణ అనే నాలుగు ఏరియాలని నేను ఫుల్ఫిల్ చేయాలని దేవుడు నాకు అప్పచెప్పాడని నాకు తెలుసు. అందుచేత ఈ నాలుగింటిని ఎనిమిది చేయడానికి నేను నిరంతరం కృషి చేస్తా ఉన్నాను. నాన్నగారు చాలా ఆదర్శవంతమైన వ్యక్తిగా మా ముందు నడిచారు. అంటే ఆయన ఇచ్చిన మంచి సువార్థీకరణ మాదిరి చాలా గొప్పది. దానికి మేమే సాక్షులు. దేవుడు అలాంటి గొప్ప కార్యం చేస్తున్నాడు, దేవుని స్తుతిస్తున్నాను. ఇది మా జీవిత చరిత్ర, వైవాహిక ఇరవై ఐదు సంవత్సరాల జీవిత చరిత్ర. ఇందులో ప్రతి అడుగుని దేవుడు స్థిరపరిచాడు, ప్రతి స్థితిని దేవుడు బలపరిచాడు. నాలుగు యాక్సిడెంట్లు అయినాయి నాకు. అందులో రెండు బైక్ యాక్సిడెంట్లు, రెండు కార్ యాక్సిడెంట్లు. రెండు కార్ యాక్సిడెంట్లో కూడా చాలా తీవ్రమైన పరిణామాలు ఏర్పడ్డాయి. మరి మా మామయ్య గారు గురించి కూడా చెప్పాలి. మరొకసారి అలెగ్జాండర్ అంకుల్ గారికి వందనాలు తెలియజేస్తున్నా. మా మామయ్య గారు వస్తున్నారు. అలెగ్జాండర్ అంకుల్కి నేను పెద్దల్లుణ్ణి. అంటే వైవాహిక జీవితంలో అలెగ్జాండర్ అంకుల్కి పది మంది సంతానం, అందులో నేను పెద్దవాడిని, పెద్దల్లుణ్ణి. ఈనాటికి కూడా నన్ను ఒక పెద్ద అల్లుడిగా కాక ఒక దైవజనుడిగానే ఆయన చూస్తారనడంలో ఏమాత్రం సందేహం లేదు. అందుచేత దేవుని ప్రేమ మా కుటుంబాల మధ్య బలీయంగా దేవుడు ఉంచాడని భావిస్తున్నాను. ఇప్పటి వరకు కూడా ఏ విధమైన మనస్పర్ధలు కానీ, ఏ విధమైన అపసవ్య ఆలోచనలు కానీ, ఏ విధమైన బలహీనమైన తలంపులు కానీ రాకుండా దేవుడు కుటుంబాల మధ్య అంత సఖ్యత, అంత ప్రేమ, అంత దాతృత్వం, అంత అభిమానం ఈనాటికి ఉంచాడు. అది మా వైవాహిక జీవితంలో మా కుటుంబాల మధ్య అంత గొప్ప భాగ్యం దేవుడు నాకు అనుగ్రహించాడు. అది నేను పొందిన గొప్ప భాగ్యం. రెండవ పేజీ రోజీ.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరి దైవజనులకు వచ్చినటువంటి అందరికీ కూడా వందనాలండి. ముందుగా దేవునికి వందనాలు. మా జీవితంలో మరి వివాహం అయ్యి ఇరవై నాలుగు సంవత్సరములు పూర్తి చేసుకుని ఇరవై ఐదవ సంవత్సరంలో మరి దేవుడు మమ్మల్ని ప్రవేశపెట్టాడు. ఇరవై ఐదు సంవత్సరాల జీవితాల్లో మరి ఎన్నో మరి ఒడిదుడుకులు, బలహీనతలు, అనేకమైన సమస్యలు. నాకైతే వివాహమైనప్పటికీ నేను స్టడీస్ ముగించుకుని బీఈడీ చేసి వచ్చాను. వచ్చిన తర్వాత చాలా కష్టమైంది. అయినా దేవుని కృపను బట్టి ఒకటే దేవుడితో నేను ఇంకా నాకు ప్రపంచంలో ఇంక ఉన్నారు ఎవరైనా అంటే దేవుడు తప్ప నాకు వేరే లేదు.
అటువంటి దేవునితో సన్నిహిత్యంతో మరి నాకు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇద్దరి అవగాహన, మరి నేనైతే చాలా స్లోగా, నాకేం తెలీదు, మీకు తెలుసు, మరి పాల్సన్ గారు చాలా ఫాస్ట్. మరి అటువంటి స్థితిలో నేను ఆ ఫాస్ట్కి అందుకోవటం చాలా కష్టమైంది. నాకు అసలు ఏమీ తెలియని స్థితిలో ఒకటే ప్రార్థన చేశాను. నాకే చాలా బాధ అనిపించేది, అందుకోలేని స్థితిలో మానసికంగా బాధ అనిపించి చాలా వేదన పడి దేవుని అడిగా, నాకు ఆ జ్ఞానం దయచే ప్రభువా అని ఒక్కటే ప్రార్థన చేసేదాన్ని. మరి ఒక టీచర్గా ఉండి పరిచర్యలో ఉండాలన్నారు. సరే, దేవుని యొక్క సంకల్పమై పూర్తిగా మరలా వెనక్కి తిరగకుండా ఉంటే పరిచర్య చేయాలి అప్పుడే అన్నాను. అప్పుడే వాగ్దానం చేశారు. సరే అని నాకు ఉద్యోగం చేయాలనే ఆశతో చాలా మరి తిరిగాము ఇద్దరం కూడా. మరి మ్యారేజ్ అయినాక కూడా నేను జాబ్ ప్రైవేట్గా చేశాను, చాలా ప్రయాసపడ్డా. కానీ నేను డిఎస్సి రాసినప్పుడు రెండు సార్లు కూడా బెడ్ మీద ఉన్నాను. డిఎస్సి ఎగ్జామ్కి వెళ్ళలేదు. దేవుని యొక్క ఏర్పాటు, దేవుని చిత్తము నాకైతే తెలియలేదు. చివరి దాకా కూడా మరి పోరాడుతూనే ఉన్నా. కానీ మూడు నెలల మంచం మీద ఉన్నప్పుడు దేవుడు నాతో స్పష్టంగా మరి ఒకటే చెప్పారు, మరణపు అంచుల వరకు వెళ్ళిన తర్వాత ప్రభా నేను బ్రతికితే నీ సేవ చేస్తా. దేవుని యొక్క తలంపులు ఏర్పాట్లు వేరే ఉంటాయి, మన ఊహ మన తలంపు వేరే ఉంటుంది. ఆ రీతిగానే మరి దేవుడు ముందుగా నన్నే, ఎందుకంటే నేను ఒప్పుకుంటేనే కానీ రిజైన్ చేయడానికి అవ్వదు, ఎందుకంటే జాబే చేయాలి నేను అని, జాబ్ చేస్తూ పరిచర్య చేయాలన్న నా తలంపు దేవుని తలంపు అయితే మరి పరిచర్యలో ఉండాలి. అందుకే నాకు తర్వాత చివరిలో అన్నా నేను ఒక్కటే, బ్రతికితే నీ పరిచర్య చేస్తా ప్రభా అని చెప్పినప్పుడు దేవుడు నన్ను మంచం మీద నుంచి లేపాడు. చాలా త్రీ మంత్స్ బాగా సఫర్ అయ్యాను. అప్పటి నుంచి కూడా ఇంకా నేను వెనుదిరగకుండా దేవుని పరిచర్యలో, మరి ఇక్కడ స్త్రీల సమాజం, మన మా స్త్రీల సమాజం వారు అందరికీ తెలుసు, నన్ను చేయి పట్టుకొని తిప్పారు. ప్రేయర్కి వెళ్ళటం, కుటుంబ ప్రార్థనలకి మరలా నేను చాలా శక్తివంతంగా రావటం, అలాంటి పరిచర్యలో దేవుడు చాలా నన్ను నలగగొట్టి మరి దేవునిలో స్థిరపరిచి ఒక పునాది వేశాడు. ఆ విషయంలో మరి అంకుల్ చాలా నాకు సహకరించారు. మరి జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల యొక్క మరి విత్తనం అయితే నన్ను మ్యారేజ్ అయినాక అంకుల్ బలపరిచిన తీరు ఎంతంటే, అంకుల్ ఈరోజు ఎక్కడికి వెళ్తారు, మీ అక్క ఎక్కడికి వెళ్తారంటే ఆటో మాట్లాడాలా, ఎక్కడికి వెళ్తున్నారని చెప్పి అంకులు నన్ను చాలా ప్రోత్సహించారు. పరిచర్యలో నన్ను మంచిగా ప్రోత్సహించి బలపరిచి, మరి మన సంఘాలైతే ఇక్కడ ఉన్నటువంటి మరి సంఘం అయితే నన్ను ఆత్మీయతలో బలపరిచి స్థిరపరచ స్థిరపరచడానికి నన్ను బాగా మరి సహకరించారు. ఆంటీ అంకుల్ కూడా నాకు నాకు మ్యారేజ్ అయినప్పుడు నాకేం తెలియదు, నాకు మా నాన్నమ్మ అంటే చాలా ఇష్టం. నేను హాస్టల్లో పెరగటం వల్ల ఆంటీ అత్తగారుగా కాదు, మా నాన్నమ్మనే నేను అందులో చూసుకునేది, మా అత్తగారు. అందుకే నాకు ఎందుకో చాలా ప్రేమ, అలాంటి మరి ప్రేమను పొందుకున్నాను. ఒకవేళ మరి అలాంటి స్థితిలో తర్వాత మరి మేము ఆత్మీయంగా పెరగటం, దేవునిలో సాగటం, తర్వాత మాకు బిడ్డలు కూడా దేవుడు నాకు మరి బహుమానంగా మరి బిడ్డనే కుమారుని ఇచ్చాడు. అయితే మరి బిడ్డలిద్దరూ పెరగటం, మరి బిడ్డలు యవనస్తులుగా ఉండటం, అనారోగ్య సమస్యలు అయితే తర్వాత మేము గృహం కట్టుకోవడానికి, గృహం కట్టడం కూడా మా వల్ల అయితే కాదు, అది కూడా దేవుని యొక్క మరి కృప. మాకేమీ తెలియదు, ఒకటే కొంచెం మాకు గృహం కావాలి, అది కూడా అతి కష్టంగా మాకు సరిపోవడం లేదని ప్రార్థన చేసినప్పుడు దేవుడు అంత పెద్ద గృహాన్ని రెండు సంవత్సరాలు కట్టడం జరిగింది. మరి బిడ్డలిద్దరూ చదవడం, తర్వాత యాక్సిడెంట్స్, తర్వాత ఒకరు అన్ని సమస్యలు అంటే ఆరోగ్య సమస్యలు ఒక పక్క, ఆర్థిక సమస్యలు ఒక ప్రక్క, ఇద్దరం కలిసి మరి ఆ యొక్క మరి ఆర్థికమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవడానికి జాబ్ చేయాల్సి వచ్చింది నాకు. మరి ఇద్దరం ఎదుర్కోవటం మరి అలా జరిగింది. బిడ్డలు కూడా మరి ఎదగటం, మరి మా షమ్మ విషయంలో కూడా దేవుడు గొప్ప కార్యం చేశాడు. మరి టెన్త్ క్లాస్లో బిడ్డ చాలా బలహీన పరిస్థితుల్లో మరి చదవడానికి మరి వెనకం చేసినప్పుడు, అనారోగ్య సమస్య ఏర్పడినప్పుడు మేము సిఎంసికి వెళ్ళడం. అసలు ఎంత ఆశ్చర్యం అంటే బిడ్డ విషయంలో ఇక్కడ ఆపరేషన్ చేయాలన్నారు, కానీ సిఎంసికి తీసుకెళ్ళినప్పుడు దేవుడు మరి ఆ బిడ్డకి అసలు ఏమీ లేదు అని ఒక చిన్న ట్యాబ్లెట్, విటమిన్ ట్యాబ్లెట్ ఇచ్చి పంపించడం. మరి అలాగా బిడ్డల విషయంలో, మా విషయంలో, ఆర్థిక విషయాల్లో అసలు ఎన్నో ఒడిదుడుకులు, కొంచెం బాగున్నామంటే ఏదో ఒక ఒడిదుడుకు. అలాంటి పరిస్థితుల్లో దేవునితో ఇంకా మా సంబంధం, నేను ఎన్నోసార్లు మరి దేవుని సన్నిధిలో కృంగిపోతున్నప్పుడు ఆయన నన్ను బలపరిచిన తీరు మరి చాలా గొప్పది. నాకు ఆ దేవుడు లేకపోతే ఈరోజు మేము లేము, ఖచ్చితంగా మేము చెప్తాం. దేవుని యొక్క కృప మాతో ఉన్నది అని చెప్పగలం. ప్రతి పరిస్థితిలో కూడా దేవునితోనే అన్నీ చెప్పడం. ఎన్నోసార్లు బాధపడతా ఉన్నప్పుడు మరి యోబు గ్రంథంలో మంచి మాట ఉంటది, నాలుగో అధ్యాయము మూడో వచనంలో, అనేకులకు నువ్వు బుద్ధి నేర్పినవాడు, బలహీనమైన చేతులను బలపరిచిన వాడు, నీ మాటలు తొట్టిల్లు వాడిని ఆదుకొని ఉండెను, కృంగిపోయిన మోకాళ్ళు గల వాడిని నువ్వు బలపరిచితివి. అయితే ఇప్పుడు శ్రమ నీకు కలుగా నీవు దుఃఖాక్రాంతుడు అయితివి, అది నీకు తగులుగా నీవు కలవరపడుచున్నావు. నీవు నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా? ఇట్లా దేవుడు ఎన్నోసార్లు నన్ను బలపరిచినటువంటి తీరు, ఆయన అనేక మందిని నేను చేసిన ఎంతో మందిని ఇశ్రాయేలు సమాజంలో బలపరిచి నేను కృంగిపోతున్న పరిస్థితుల్లో నాకు దేవుడు నన్ను బలపరిచినటువంటి పరిస్థితి అది.
మరి తను మేము ప్రా దేవునిలో ఉంటున్నాము, ఇతరులకు చెప్పాలి అన్నప్పుడు మరి తను కూడా మరి బెంగళూరులో చదవటం ఇప్పుడు మరి దేవునిలో సాగుతూ ఉన్నాడు. అందుని బట్టి దేవునికి వందనాలు. బాప్తీసం తీసుకున్నాడు, బిడ్డలిద్దరూ దేవునిలో బాప్తీసం తీసుకున్నారు. దేవునిలో స్థిరంగా ఉండాలి, అనేక మందికి మాదిరిగా ఉండాలి అని చెప్పి ఆ బిడ్డ విషయంలో బాగా ప్రార్థన చేసేదాన్ని. ఒకటే నాయన, నువ్వు నాకు ఇచ్చిన నీ బిడ్డ నీ ఇష్టం, ఏం చేస్తావో నాకు తెలీదు, నీకు అప్పగిస్తున్నా, మరి నీ చేతిలో విరిచి ఆశీర్వదించు ఆ బిడ్డని. మరి అలాంటి పరిస్థితుల్లో బిడ్డ ఎలాంటి ఉన్నప్పటికీ కూడా ఈ రోజు మరి దేవునిలో చక్కగా సాగుతూ ఉన్నాడు. ఇంకా బిడ్డల విషయంలో ఇద్దరు యవనస్తులు, మరి విన్సీ కూడా మరి డెంటల్ విషయంలో చక్కగా మరి పాస్ అయింది. చాలా ప్రతిరోజు ఏడుస్తూ ప్రార్థన చేయమనేది ఆందోళన చెందేవాళ్ళం. బిడ్డ కూడా మాతో ప్రార్థన చేయండి అని ఏడుస్తూ ఉండేది. దేవుడే మరి ఆ బిడ్డను బలపరిచాడు. మరి విన్సీ చెప్తేనే బాగుంటుంది సాక్ష్యం కూడా. మరి క్షమా విషయంలో బిడ్డలు ఇద్దరు యవనస్తులు, వారి కోసం ప్రార్థన చేయండి. మరి ఇంకొక విషయం ఏంటంటే, నేను రెండు వేల పదకొండులో నేను రాసుకున్న నా డైరీలో నేను ఆ రోజు ప్రేయర్ చేసుకుంటూ నాకైతే గుర్తులేదు, నేను మర్చిపోయాను. కానీ మొన్ననే సర్దుకుంటా ఉన్నప్పుడు నేను చూసాను, దానిలో దేవుడు నాకు చేసిన ప్రామిస్ ఇప్పుడు నెరవేర్చుకుంటున్నాడు అని నేను అనుకున్నాను. నేను ఆ రోజు ప్రార్థన చేసుకుంటా ఉన్నప్పుడు అప్పుడు ఏమీ లేవు, ఒట్టి అంతా కూడా అసలు బిల్డింగ్స్ లేవు, చుట్టూ కూడా మరి ఏమీ లేని పరిస్థితుల్లో రెండు వేల పదకొ పన్నెండులో ఆ రోజు నేను మరి ప్రేయర్ చేసుకుంటున్నప్పుడు నేను నా డైరీలో రాసుకున్నా, చుట్టూ కూడా పెద్ద పెద్ద బిల్డింగ్స్ చూసాను నేను. తర్వాత చుట్టూ షాప్స్, మరి బిజినెస్ జరుగుతూ ఉంది, త్రీ స్టేర్స్ బిల్డింగ్ కడతారు అని రాసుకున్నాను నా డైరీలో. నాకైతే తెలీదు. నేను మొన్న చూసుకున్నప్పుడు నేను చాలా ఆశ్చర్యం అనిపించింది. దేవుడు ఒక ప్రణాళిక ప్రకారమే మమ్మల్ని నడిపిస్తున్నాడు అని అప్పుడు నేను ధైర్యం తెచ్చుకోగలిగాము. ఈరోజు మేము ఒక స్లాబ్ వేయటానికి కూడా కారణమైంది, మేము ఏదో ఉండి చేయటం కాదు, కానీ ఇది ఒక దేవుని యొక్క చిత్తం అని ముందుకు సాగుతూ ఉన్నాం. దేవుడు ఇట్లా ప్రతి అవసరం కూడా తీరుస్తూ, ప్రతి లోటును పూడుస్తూ, మా యొక్క స్లాబ్ వేసిన రోజున కూడా మాకు ఎంత అంటే పెద్ద తుఫాను. నేను ఇదేంటి ప్రభా మరి ఇలా స్లాబ్ వేస్తున్నాం, ఒక పక్క మబ్బులు, ఒక పక్క ఎండ, కరెక్ట్గా గంటకి పెద్ద తుఫాను వచ్చేసింది, భయంకరమైన వర్షం. కానీ దేవుని యొక్క చిత్తం తుఫాను గుండా కూడా మమ్మల్ని నడిపించాడు. ఆశ్చర్యకార్యాలు ప్రతి విషయంలో కూడా, బిడ్డల విషయంలో అయితే, ఆరోగ్యాల విషయాలు అయితే, ఆర్థిక విషయాల్లో అయితే, ఇట్లా ప్రతి విషయంలో కూడా దేవుడు మమ్మల్ని ప్రార్థ అంటే ఇద్దరం కలిసి ప్రార్థన చేసేవాళ్ళం. బాబు విషయంలో కూడా చాలా ఏడ్చేవాళ్ళం. దేవుడు ఇంత గొప్ప కార్యాలు, ఒక బాధ వెనుక, ఒక శ్రమ వెనుక మాకు ఒక సంతోషాన్ని ఇచ్చే దేవుడు ఇస్తూ నడిపిస్తూ ఉన్నాడు. ఇట్లా రిజైన్ చేసినప్పటికీ కూడా బిడ్డల విషయంలో కూడా ఎన్నో కార్యాలు దేవుడు మా ఎడల జరిగిస్తూ ఉన్నాడు. ఇంకా అద్భుత కార్యాలు చేస్తాడని నమ్ముతున్నాం. ఆయన పరిచర్యలో ఆయన చిత్త ప్రకారం ఆయన మార్గంలో మేము నడవాలని మీ అందరి ప్రార్థన సహకారాన్ని కోరుకుంటున్నాం. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.